కేస్ ఒక ఫార్మర్ 1000 చిక్స్ తీసుకున్నాడు, అతని దగ్గర ఒక 50 పిల్లలు చచ్చిపోయినాయి. ఆ 50 పిల్లలకి పూర్తి బాధ్యత మాదే. మొత్తం అమౌంట్ రిప్లేస్మెంట్ చేయడం కానివ్వండి, లేదా చిక్స్ ఇచ్చేయడం కానివ్వండి, పూర్తి బాధ్యత మాదే. ఎందుకు ఇలా చెప్తున్నానంటే,
ఇప్పుడు ఒక చిక్కు 30 రూపీస్ పెట్టి తీసుకున్నాం.
అవును
ఇప్పుడు సేల్ చేసేటప్పుడు ఒక 300, 350, 400 సేల్ చేసిన అనుకో, ఈ మధ్యలో ఫీడ్ ఖర్చు, మామూలుగా ఫీడ్ ఖర్చు ఎంత అవుతుంది, ఆయనకు ప్రాఫిట్ ఎంత ఉంటుంది?
అవును, సుమారు ఇప్పుడు నా సొంత బ్రీడ్, నేను రైతుని, నేను మీడియేటర్ని కాదు కదా. సో ఆటోమేటిక్గా నాకు తక్కువ పడిద్ది. ఆ బెనిఫిట్ని నేరుగా డైరెక్ట్ ఫార్మర్కి అందించాలనే కాన్సెప్ట్ తోటి మనం ఈరోజు ఈ సిచ్యువేషన్ మనం క్రియేట్ చేసుకోవడం జరుగుతుందన్న.
జై శ్రీరామ్ అన్న. సో ఈరోజు మనం సోనాలి పేరెంట్ ఫామ్ దగ్గర ఉన్నాం. మామూలుగా ఈ అన్న దగ్గర ఒక చిన్న ఆఫర్ కూడా ఉంది. 1000 చిక్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్లో ఇస్తాను అని చెప్పడం జరిగింది. అట్లాగే అన్న దగ్గర మంచి క్వాలిటీ పేరెంట్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. అన్న మొత్తం పూర్తి వివరాలు అన్న మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్తే అన్న.
ముందుగా మనం అడ్రస్,
మనది వచ్చేసేసి కడ్తాల్ దగ్గర పడకల్ విలేజ్ అని చెప్పేసి ఉందన్న, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది ఇది వచ్చేసేసి.
మీ పేరు?
నా పేరు అనిల్, మనది Anfarms and hacharies. మనం గత 6 ఇయర్స్గా ఈ ఫామ్లో రన్ అవుతా ఉన్నాం.
అన్న మామూలుగా మీరు ఈ ఫీల్డ్కి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది అన్న?
మనం ఈ ఫీల్డ్కి వచ్చేసేసి ఆల్మోస్ట్ 6.
దగ్గర సేలింగ్ ఉన్నాయి అన్నారు కదా అన్న, అంటే ఏమేం సేలింగ్ ఉన్నాయి, ఎంతెంత ప్రైస్ మామూలుగా?
అవునన్నా, మన దగ్గర వచ్చేసేసి ప్రెసెంట్ సోనాలి అలానే kadaknath chicks అందుబాటులో ఉన్నాయన్న. మార్కెట్లో పోల్చుకుంటే అందరికన్నా బెస్ట్ రేటుకి, ముఖ్యంగా మన సోనాలి వచ్చేసేసి ఎవరైతే 1000 చిక్స్ తీసుకుంటారో ఆ 1000 చిక్స్ తీసుకున్న పర్సన్ ఓన్లీ 30 రూపీస్ చొప్పునే.
ఓన్లీ 30 రూపీస్.
ఇప్పటివరకు మార్కెట్లో ఎవరు ఇట్లేదు ఈ రేటుకి. మన దగ్గర మాత్రం ఓన్లీ 30 రూపీస్కే ఎవరైతే ఈ 1000 చిక్స్ తీసుకుంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. బ్యాలెన్స్ వాళ్ళందరికీ కూడా 35 రూపీస్ చొప్పున మనం డెలివరీ చేయడం జరుగుతుంది.
ఒకవేళ 1000 లోపు తీసుకుంటే 35, ఒకవేళ 1000 ఎబో తీసుకుంటే మనకు 30 రూపీస్.
35 రూపీస్. అవునన్న, అవునన్న,
ఇప్పుడు మార్కెట్లో మామూలుగా రేట్ ఎంత ఉంది? ఒకవేళ మీరు తక్కువకి ఇస్తాను అన్నారు కదా, మీరు తక్కువకి ఎట్లా ఇవ్వగలుగుతారు?
అవునన్న. మనం వచ్చేసేసి నా సొంత బ్రీడ్, నేనే ఒక్కరోజు నుంచి పిల్లని పెంచి దాన్ని గ్రో చేసేసేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. గుడ్డు తీసి నేను హ్యాచరీ, నేను ఒక ప్రోడక్ట్ని తయారు చేస్తున్నాను, నేను రైతుని, నేను మీడియేటర్ని కాదు కదా. సో ఆటోమేటిక్గా నాకు తక్కువ పడిద్ది. ఆ బెనిఫిట్ని నేరుగా డైరెక్ట్ ఫార్మర్కి అందించాలనే కాన్సెప్ట్ తోటి మనం ఈరోజు ఈ సిచ్యువేషన్ మనం క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది అనమాట.
ఇప్పుడు మనకి హ్యాచరీ ఎక్కడ ఉందన్న మామూలు?
మనది వచ్చేసి దుండిగల్ దగ్గర మన హ్యాచరీ ఉంది.
దుండిగల్ దగ్గర.
మనం ఎగ్స్ని ఇక్కడ నుంచి గ్రో అయిన ఎగ్స్ని తీసుకెళ్ళేసి దానిలో పెట్టి మిషన్ చేస్తాం అన్నమాట.
మన దగ్గర క్వాలిటీ బెస్ట్ అనడానికి మీరేం చెప్తారు ఎగ్జాంపుల్గా?
అన్న ఎగ్జాంపుల్కి వచ్చేసేసి ఇప్పుడు ఈ సోనాలీలో వచ్చేసేసి 2 రకాల ఎగ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది పిల్లకు పనికొచ్చే ఎగ్, ఏ గ్రేడ్ చిక్కు దిగిద్ది. దీని నుంచి వచ్చేది 35 to 40 grams వస్తుంది.
చిక్.
అదే చిక్కు ఇది ఉంటుంది. ఇది జస్ట్ చిన్న ఎగ్. దీని నుంచి వచ్చిన పిల్ల చాలా వీక్గా రావటం, బతుకుతానే ఉంటాయి, చనిపోవు, బతుకుతాయి, బట్ గ్రోత్ చాలా తక్కువ వచ్చింది. మనం ఇలాంటి ఎగ్స్ అన్ని గ్రేడ్ చేసేసేసి వీటిల్ని తినడానికి పంపించేస్తాం, టేబుల్ ఎగ్గా సపరేట్ చేస్తాము.
ఓకే.
దీన్ని ఓన్లీ చిక్కుకే యూజ్ చేయడం జరుగుతుంది.
ఓన్లీ చిక్కే.
నా దగ్గర ఏంది, ఎందుకు ఏఎన్ ఫార్మ్స్లో ఏ గ్రేడ్ చిక్కు దొరికిద్దని గ్యారంటీ ఏంటంటే, నేను హ్యాచింగ్ ఎగ్స్ అమ్ముతాను, టేబుల్ ఎగ్స్ అమ్ముతాను, రెండు విధాలుగా చేస్తున్నాను బిజినెస్.
రెండు విధాలుగా.
ఈ టేబుల్ ఎగ్ని నేను హైదరాబాద్లో హోమ్ డెలివరీ చేస్తున్నాను. 18 రూపీస్ చొప్పున ఒక ఎగ్ హోమ్ డెలివరీ చేస్తున్నాను.
దీన్ని వచ్చేసి నేను పిల్ల తయారు చేస్తున్నాను. ఈ పిల్ల నుంచి వచ్చింది మనం సప్లై చేయడం జరుగుతుంది. ఇది పరిస్థితి.
డెలివరీ మీరు ఎట్లా చేస్తారన్న మామూలుగా?
మనం బై ట్రైన్ కానివ్వండి, రోడ్డు కానివ్వండి, ఈవెన్ కుదిరితే ఫ్లైట్లో కూడా పంపించిన మన హిస్టరీ ఉందన్నమాట. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ పంపించగలుగుతాను.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా.
ఆల్ ఓవర్ ఇండియాలో.
ఇప్పుడు సేమ్ ప్రైజా, ప్రైస్ ఏమన్నా తగ్గుతుందా?
లేదన్న, వాళ్ళు తీసుకున్న క్వాంటిటీ 1000 అబోవ్ అయితే డెలివరీ ఛార్జెస్ ఏముండదు, ఫ్రీ.
ఫ్రీ. ఎక్కడికి ఎంత దూరం అయినా.
ఎక్కడికైనా సరే.
ఇప్పుడు అదే 30 చిక్ 30 రూపీస్లా ఎంత దూరమైనా మనకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా.
అవును, ఫ్రీగా మనం పంపిస్తాము.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్లో ఏమన్నా కొన్ని అంటే చనిపోయి ఉన్నాయి అనుకో, దానికి ఏమన్నా మనకు రీప్లేస్ లాగా
ఈవెన్ మేము ఇచ్చిన ప్రతి పిల్లకి మీ దగ్గర చేరేదాకా పూర్తి బాధ్యత మాదే.
అట్లా.
ఈవెన్ మా దగ్గర ఇంకో స్పెషాలిటీ ఏంటంటే, మా దగ్గర నుంచి ఎవరైతే 1 మంత్ పిల్ల తీసుకుంటారో 1 week mortality guarantee, mortality guarantee present run చేస్తున్నాం.
1 week mortality ఎంత ఉన్నా.
ఈవెన్ ఇన్ కేస్ ఒక ఫార్మర్ 1000 చిక్స్ తీసుకున్నాడు, అతని దగ్గర ఒక 50 పిల్లలు చచ్చిపోయినాయి. ఆ 50 పిల్లలకి పూర్తి బాధ్యత మాదే. మొత్తం అమౌంట్ రిప్లేస్మెంట్ చేయడం కానివ్వండి, లేదా చిక్స్ ఇచ్చేయటం కానివ్వండి, పూర్తి బాధ్యత మాదే. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మార్కెట్లో ఏం జరుగుతుంది, 1 మంత్ పిల్ల అని చెప్పేసి 20 డేస్దో లేకపోతే 25 డేస్దో ఇచ్చేస్తున్నారు. మనం ఆ ప్రాసెస్కి విరుద్ధం. ఫార్మర్కి చెప్పిన కమిట్మెంట్ చెప్పినట్టు ఇవ్వాలి. రెండో కాన్సెప్ట్ వచ్చేసేసి భయపడుతున్నారు, అంటే అరే ఇది మంచిగా ఉండిద్దా లేదా, చనిపోతాయా ఉంటాయా అనే భయం ఉంది.
అవును.
ఆ భయాన్ని వాళ్ళ లోపల నుంచి తీసేసాం కోవటం నేనే గ్యారంటీ. మీరేం టెన్షన్ తీసుకోవద్దు, మీ ఇంటికి వచ్చేదా బాధ్యత నాదే. ప్లస్ మీ ఇంటికి వచ్చినా కూడా 1 వీక్ గ్యారంటీ నాదే, 1 వీక్ పూర్తి గ్యారంటీ నాదే.
1 వీక్. ఇప్పుడు మార్కెట్లో చాలా మంది బైబ్యాక్ సిస్టమ్ ఇస్తారు అన్న, మన దగ్గర బైబ్యాక్ సిస్టమ్ ఏమన్నా ఉందా?
అవును, అసలు బైబ్యాక్ అనేది ఒక పెద్ద మోసం, జెన్యునే చెప్పాలంటే.
ఎట్లా చెప్పగలుగుతారు?
ఎట్లా చెప్పేది ఏముంది, ఇంతకుముందు బైబ్యాక్ సిస్టమ్ మీద చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి అదంతా ఒక కార్పొరేట్ వ్యవస్థలా చేస్తాము మేము, మీ దగ్గర బైబ్యాక్ తీసుకుంటాము, అగ్రిమెంట్లు చేయండి, బాండులు చేయండి అని చెప్పేసి. అసలు ఇప్పుడు మీరు ఈ వీడియోలో కూడా కొంతమంది అంటా ఉంటారు నాటుకోళ్ళు పెంచడం లాసు.
అవును,
మనం పెట్టే వీడియోలో కూడా కొంతమంది ఇదే చెప్తారు, నాటుకోళ్ళు పెంచడం వల్ల నేను ఇన్ని లక్షలు లాసిపోయాను.
అంతే.
రీజన్ ఏంటంటే బైబ్యాక్ అనే ఒక సిస్టమ్. ఎప్పుడైనా సరే పండించిన అతనే అమ్మేసేయాలి. మార్కెట్ కోసం ఎవడో వచ్చి కొనుక్కెళ్తాడని కళ్ళు ఎదురు కూర్చొని వాడి కోసం వెయిట్ చేస్తా మనం పెంచడం అనేది చాలా తప్పు. నా దగ్గర పిల్ల తీసుకున్న ప్రతి ఫార్మర్ నేను చెప్పేది ఒకటే, మనం ఓన్గా పెంచుకునేటట్టయితేనే మీరు ఫార్మింగ్ చేయండి, అనదర్వైజ్ చేయొద్దు.
అంతే. మార్కెటింగ్ అంటే ఎట్లా చేసుకో, ఇప్పుడు కొందరికి దాని గురించి తెలియదు అసలు మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలన్నది తెలియదు.
అవును అవును
ఒకవేళ మీరు ఇప్పుడు మీరు ఎట్లా బైబ్యాక్ తీసుకుని అన్నారు కదా, డిమాండ్ ఉందా? ఒకవేళ సేల్ చేయగలిగితే ఎక్కడ సేల్ చేసుకోవచ్చు?
అన్న, ఇప్పుడు ప్రెసెంట్ నా దగ్గర ఒక 20 మంది ఉన్నారనుకుందాం ఫార్మర్స్. ఈ 20 మంది ఏం చేస్తారనంటే 500 చిక్సే తీసుకుంటారు. ఆ 500 చిక్స్ తీసుకుని వాళ్ళు ఏం చేస్తారు, ఈ బ్యాచ్ అయిపోగానే రెండో బ్యాచ్ కోసం రెడీగా పెట్టుకుంటారు. వాళ్ళే మామిడి తోటలు లేకపోతే జామ తోటలు, ఇలా ఎక్కువ శాతం నా దగ్గర బాగా పోయేదంతా కూడా ఈ తోటలో వాళ్ళు ఎక్కువ తోటలో వదిలేసుకోవటం, బ్రూడింగ్ చేసుకొని వాటిని వాళ్ళు గ్రో చేసుకున్నాక అక్కడే డైరెక్ట్ కౌంటర్ సేల్.
ఓకే.
వాళ్ళు పెట్టుబడి 250 పెడితే డైరెక్ట్ దాన్ని 500కి అక్కడే అమ్ముతాడు షెడ్ కాడే, ఎక్కడికో పరిగెత్తిపోయేది లేదు.
అంతే.
వాడు ఒక 1000 2000 పెంచుకునే ఫార్మర్ ఉన్నాడు నా దగ్గర. అతను ఏం చేస్తాడు, చికెన్ షాప్స్ సప్లై చేస్తాడు ఓన్గా.
అవును.
ఒక వెహికల్ ఉండిద్ది, ప్లాస్టిక్ ట్రేస్ మీ దగ్గర, ఆ ట్రేస్ కొనుక్కుంటే 1500 రూపాయలు ఒక ట్రే, 20 బర్డ్స్ లోడ్ చేసుకోవాలి. చికెన్ షాప్ వాడి కాడికి వెళ్తే వాడైనా తీసుకుంటాడు కదా. అయిపోయా మీ పక్కన చికెన్ షాప్ వాడి కాడికి వెళ్ళి మీకు నా కోడి నడుస్తుందా లేదా, నడిచిద్ది, ఈ రేటు తీసుకోండి అంటే మార్కెట్ అక్కడే సాల్వ్ అయిపోయింది. లేదా నువ్వు నీ ఫామ్ కాడన్నా అమ్మాలి. లేదు లేదు నాకు బైబ్యాక్ తీసుకుంటానని చెప్పేసి ఒక పర్సన్ చెప్పాడు, అందుకే నేను అతని దగ్గర చిక్స్ తీసుకున్నాను, మరి అతను వస్తాడు కదా అని ఎదురు చూస్తూ ఉంటే నువ్వు రెండు చెయ్యు.
లాస్ట్ ఒక మాట అన్నట, ఇప్పుడు మనం 4 months 3 months పెంచాలన్న.
అవునన్న,
ఇప్పుడు ఒక చిక్కు 30 రూపీస్ పెట్టి తీసుకున్నాం.
అవును
ఇప్పుడు సేల్ చేసేటప్పుడు ఒక 300, 350, 400 సేల్ చేసిన అనుకో, ఈ మధ్యలో ఫీడ్ ఖర్చు, మామూలుగా ఫీడ్ ఖర్చు ఎంత అవుతుంది, ఆయనకు ప్రాఫిట్ ఎంత ఉంటుంది?
అవును. సుమారు ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చేసేసి మన దగ్గర వన్ డే చిక్ తీసుకున్నాడు. అతను ఒక్కరోజు పిల్ల కోసం మన దగ్గర 35 రూపాయలు ఇన్వెస్ట్ చేశాడు.
అవును.
ప్లస్ బ్రూడింగ్ కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, ఫీడ్ కానివ్వండి, తన వర్క్కి సంబంధించిన కానీ ఏవైనా సరే 200 నుంచి 220 రూపాయలు మొత్తం కోడికి అతను పెట్టే పెట్టుబడి 250 రూపాయలు. అతను కోడికి పెట్టుబడి పెడతాడు.
అవును.
ఈ 250 రూపాయలకి కేజీన్నర కోడి తయారయ్యిద్ది అతని దగ్గర. ఈ కేజీన్నర కోడిని తన ఎలా మార్కెట్ చేసుకుంటాడు అన్నదే తన ప్రాఫిట్. తను కేజీన్నర కోడిని డేరుగా చికెన్ షాప్ వాడు అమ్ముకుంటే కోడికి 100 రూపాయలు 50 రూపాయలు మార్జిన్.
మార్జిన్ కోడికి.
కోడికి 500 పెంచుకుంటే 50,000 మిగులుతాయి, లక్షలు అయితే రావు. జెన్యున్గా జరుగుతున్నది అయితే చెప్పటం, మనం అబద్ధం చెప్పి మీకు 10 లక్షలు వస్తాయి అని చెప్పేది కాన్సెప్టే కాదు.
అంతే.
జెన్యున్గా కోడికే 100 నుంచి 50 రూపాయలు. లేదు అతని దగ్గర మంచి స్కిల్స్ ఉండి అతనే షాప్ పెట్టేసేసి అతనే అమ్ముకుంటే కోడికి 200 ఎక్కడికి పో, ఎక్కడికి పో.
కోడికి 200. ఇప్పుడు మార్కెట్లో ఈ సోనాలి అనేది మంచి డిమాండ్ ఉంది. ఇప్పుడు ఏదైతే డిమాండ్ ఉందో దాంట్లో మోసాలు చాలా జరుగుతూ ఉంటాయి.
అవును అవును.
ఇప్పుడు మామూలుగా వీటిలో చిక్కు దగ్గర కానీ ఇవి సేల్ చేసే దగ్గర కానీ మోసాలు ఎట్లాంటివి ఉంటాయి అన్న?
అలా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే చిక్స్కి అడ్వాన్స్ కొట్టించేసుకొని డబ్బులు కొట్టించేసుకొని చిక్స్ ఎగ్గొడుతున్నారు.
అవును.
రెండో కస్టమర్ ఏంటంటే ఒక రకమైన వాళ్ళు ఏంటంటే బి గ్రేడ్ చిక్స్ ఇచ్చేయటం. నేను చెప్పినట్టు ఇందాక స్మాల్ ఎగ్స్ నుంచి వచ్చిన పిల్లల్ని తీసేసేసి డైరెక్ట్గా ఆ పిల్లలు ఇచ్చేసేసి చేతులు దులుపుకోవటం. ఇంకో రకం ఏంటంటే అసలు వాడు చెప్పేది సోనాలి కోడి, ఇచ్చేది సోనాలి చికెన్ చెప్పేస్తాడు, కానీ అది ఏది వచ్చింది వాడికి తెలియదు, ఆ ఇచ్చేవాడికి కూడా తెలియదు. అంటే దీనిలో 2-3 రకాల చీప్ క్వాలిటీ పిల్లలు ఉన్నాయి. మనం కలర్కి రంగేసి అమ్ముతాం చూసారా, రోడ్డు మీద కలర్ చిక్స్, ఆ చిక్స్ని కూడా సోనాలి చిక్స్ అని ఇచ్చిన డోకనా లేనే లేవు, చాలా జరిగినాయి అలాంటి.
అవును. అవును. అవును.
మన సైడ్ నుంచి మనం చెప్పాలనుకుంది ఏంటంటే మనం 100% అష్యూరెన్స్ తోటి మనం ఏదైతే చెప్పామో ఆ బ్రీడ్ ఇవ్వటమే కాకుండా వాళ్ళకు ఒక్కరోజు పిల్ల నుంచి వాళ్ళు ఆఫ్టర్ మార్కెట్ చేసుకునేదాకా ఒక ప్రాపర్ గైడెన్స్ తోటి ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ, ఇంకోటి నా దగ్గరకు వచ్చే కస్టమర్ కూడా నేను సజెషన్ చేస్తా. ఎలా అంటే మీ ఏరియాలో ఈ బ్రీడ్ నడుస్తుంది ఇదే వేసుకోండి, వద్దు అనవసరంగా. ఇప్పుడు కొన్ని ఏరియాలో పల్లెటూరుకి వెళ్ళి కడక్నాథ్ పెంచుతానంటే ఎవరు తింటారు?
అంతే.
జెన్యున్గా మాట్లాడుకోవాలి మనం. పల్లెటూరుకి వెళ్ళి తింటే ఎవరు తినరు, ఎందుకు అక్కడ పెంచడం? మీరు సిటీ దగ్గర పోయా మీరు కడక్నాథ్ వేసుకోండి ఒక 500, అది బెస్ట్ ఆప్షన్. అంతేగాని వాళ్ళు అడిగేశారు మనం అమ్ముదాం అని కాకుండా ఫార్మర్కి యూస్ఫుల్ అయ్యేదే చేయాలి.
అంతే.
అలా చేస్తేనే ఫార్మర్ నుంచుంటాడు. ఆ ఫార్మర్ మళ్ళా మళ్ళా నా దగ్గర చిక్కుంటాడు. నా దగ్గర నుంచి కొత్త కస్టమర్స్ కన్నా పాత వాళ్ళే మళ్ళీ రిపీటెడ్గా తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అనిల్ దగ్గర చిక్స్ తీసుకుంటే ఎక్కడికి పోవు, ఒక అష్యూరెన్స్ అనేది మనం క్రియేట్ చేసుకోగలిగాం. ఇప్పుడు కొత్తగా ఎవరైనా వద్దాం అనుకున్నా కానీ వాళ్ళ ఏరియాలో ఏ కోడ్ నడుచుందో అదే ఏమంట నేను.
అంతే.
చాలా మంది కాల్ చేసి నాకు కడక్నాథ్ ఇచ్చేయండి, మేము పెంచేస్తాము, మేము పెంచి మార్కెట్ చేసుకోండి అంటే, లేదు బ్రదర్ మీ ఏరియాలో కడక్నాథ్ నడవదు, పెంచమని నేనే చెప్తాను.
అవును.
బ్రదర్ మీ ఏరియాలో నడవదు, దయచేసి అది వద్దు, మీ ఏరియాలో సోనాలి నడిచిద్ది లేకపోతే అసిల్ నడిచిద్ది, అది వేసుకోండి, మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలా మనం వాళ్ళకి ఒక ప్రాపర్ గైడెన్స్ ఇచ్చేస్తున్నాను. ప్రెసెంట్ మన బర్డ్ ఫ్లూ అవటం వల్ల విజిటింగ్స్ ఆపేశాను, కానీ లేకపోతే మన దగ్గర ఎవ్రీ సాటర్డే సండేలు కనీసం ఒక 10-20 మంది వచ్చి వెళ్ళేవాళ్ళు.
మామూలుగా విజిటింగ్ కోసం, తెలుసుకోవడానికి కోసం.
ఓన్లీ విజిటింగ్ కోసం రోజంతా వాళ్ళతోనే టైం గడిపోతాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ సిస్టమ్ లేదు. మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ నుంచి ఈ బర్డ్ ఫ్లూ అంతా ఓకే ఒక సెట్ అయితే ఖచ్చితంగా విజిటింగ్స్ కూడా స్టార్ట్ చేద్దాం 100%. ఇప్పుడు చాలా మంది యువత ఆల్టర్నేట్గా బిజినెస్ అంటే నాటుకోళ్ళు లేకపోతే డైరీ ఫామ్. డైరీ ఫామ్ సిచ్యువేషన్ అందరూ చూస్తున్నారు.
అంతే.
లీటర్ 70 రూపాయలు పడేదానికి అన్ని నాకన్నా మీకు బాగా తెలుసు డైరీ గురించి.
అంతే.
పౌల్ట్రీ సిచ్యువేషన్లో ఏంటంటే బాగుంది, మంచిగా ఇప్పుడున్న సిచ్యువేషన్ మంచి హైప్ ఇస్తున్నారు. తినడానికి కూడా బాయిలర్ కన్నా నాటుకోడికి నాటుకోడి ఎగ్స్కి మంచి డిమాండ్ వస్తుంది. సో దాన్ని కంటిన్యూషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి మనల్ని కాంటాక్ట్ అవ్వండి. మన దానికి సంబంధించిన ప్రాపర్ గైడెన్స్, వాళ్ళ ఏరియాలో ఏ బ్రీడ్ నడుస్తుంది, దాన్ని వాళ్ళు ఎలా పెంచాలనేది ఎవ్రీథింగ్ మనం ఎక్స్ప్లెయిన్.
ఇప్పుడు మార్కెట్లో మీరు చిక్కు 30 రూపీస్కి 1000 అయిపోతుంది.
అవును
ఇప్పుడు 25, 28కి ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది.
అవును అవును.
వాళ్ళకు అంటే వాళ్ళ క్వాలిటీ ఎట్లుంటది, మన క్వాలిటీ ఎట్లుంటది?
యాక్చువల్గా నేను ఇస్తున్న చిక్కు చాలా చీప్ కాస్టే అందరితో పోల్చుకుంటే. మీరు అన్నట్టు 25-30కి లేకపోతే కొంతమంది 20 రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు జెన్యున్గా చెప్పుకోవాలంటే.
అంతే.
అది సోనాలియో లేకపోతే ఏదో ఇచ్చే అతను తెలియాలి.
అవును.
నేను అతన్ని వాళ్ళ బిజినెస్ స్ట్రాటజీ, మనం దాన్ని తప్పనకూడదు. నేనేం చెబుతున్నాను, 100% guarantee, only original A grade Sonali chicks 30 రూపీస్కే ఇస్తాను. అది 1000 తీసుకున్న వాళ్ళకి, 500 తీసుకున్న వాళ్ళందరికీ 35 రూపీస్కి ఇస్తాను. ఎందుకు 500 తీసుకున్న వాళ్ళకి నువ్వు 5 రూపాయలు పెంచుతున్నాను క్వశ్చన్ చేస్తే రీజన్ ఒకటే, ట్రాన్స్పోర్టేషన్.
అది.
లేదు మీరే వచ్చి తీసుకుని వెళ్తానంటే చెప్పండి, మీకు కూడా 30 రూపీస్కి ఇస్తాను,
500 ఇప్పుడు 100 తీసుకునే వాళ్ళకు కూడా ఇప్పుడు ఫామ్ దగ్గరికి, హ్యాచరీ దగ్గరికి వచ్చి తీసుకుంటే 30 రూపీస్కి ఇచ్చేది.
30 రూపీస్కి ఇస్తా. బట్ కాకపోతే ఏంటంటే ఈ 100 అనేది ఏంటంటే మాకు పెద్ద ఛాలెంజింగ్ ఇష్యూస్ అనమాట.
మన దగ్గర ఏమేమి సేలింగ్ ఉన్నాయన్న మన sonali chicks కాకుండా?
మన దగ్గర మెయిన్లీ వచ్చేసేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు స్టేట్లలో అతి పెద్ద కడక్నాథ్ ఫామ్ అంటే మందే.
ఆల్మోస్ట్ చెప్పగలుగుతాను, ఇండియాలో కూడా one of the largest farm అంటే మనదే. మీరు ఇప్పుడు చూసుకుంటే మెయిన్ మెయిన్ ఈ కడక్నాథ్ సంబంధించిన ప్రతి డీలర్కి నా కోడిపిల్ల వెళ్ళాలి. కడక్నాథ్ చిక్కు వచ్చేసేసి 40 రూపీస్కి ఇస్తున్నాను 1000 తీసుకున్న వాళ్ళకి. ఈ 500 తీసుకున్న వాళ్ళకి, చిల్లర తీసుకున్న వాళ్ళందరికీ 45 రూపీస్ చొప్పున ఇస్తున్నాము. అది సేమ్ ఫ్రీ డెలివరీ ఎక్కడికైనా చేసి పెడతాము. మీట్ పరంగా వచ్చేసేసి 300 rupees per KG, just 300 rupees per KG.
300 rupees per KG.
ఎవరు కావాలన్నా యూట్యూబ్లో మీరు అంటున్నారు చూసారా, యూట్యూబ్లో చెబుతారు 600, 700, 800, అంతా ఫేక్.
3.
ఓన్లీ 300 రూపాయలు కడక్నాథ్ కేజీ.
లాస్ట్ ఇప్పుడు మీ దగ్గర తీసుకునే వాళ్ళకు ఫార్మర్లు కానీ ఇంకెవరన్నా కానీ మీరు ఒక్క మాటలో మీ బ్రాండ్ని మొత్తం అంటే మాది ఇట్లుంటుందని చెప్పాలంటే లాస్ట్ ఒక మాట చెప్పండి.
అన్న, ఏఎన్ ఫార్మ్స్లో చిక్కు తీసుకున్న ప్రతి ఫార్మర్కి 99% లాస్ రాకుండా చేయడమే మా బాధ్యత. వాళ్ళు ఎలా పెంచాలి, ఏం చేయాలి, ఎక్కడ మార్కెట్ చేసుకోవాలి, పూర్తి అష్యూరెన్స్ తోటి మనం ఇచ్చే పిల్ల ఏదైతే చెప్పిస్తున్నామో అదే పిల్ల ఇస్తామని విత్ బాండ్ మీద సిగ్నేచర్ చేసి మరీ ఇస్తాను.
బాండ్ పైన.
ఎవరికైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా ఏఎన్ ఫార్మ్స్లో original sonali chicks, original kadaknath chicks ఇస్తున్నానని with bond తోటి చేసిస్తాను. ఈవెన్ ఎవరికైనా బల్క్ క్వాంటిటీలో ఎగ్స్ కానీ చిక్స్ కానీ కావాలనుకున్న డీలర్లు అయినా సరే ఒకసారి మనం సంప్రదించండి, బెస్ట్ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది.
సో ఇది ఈరోజు మన వీడియో అన్న. ఇది మామూలుగా బ్రాండ్ ఉన్నది. ఇప్పుడు ఏఎన్ ఫార్మ్స్ అని మీరు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కొట్టిన ఒక బ్రాండ్. ఒకవేళ మీకు ఏమైనా క్వాలిటీ చిక్స్ లేవు అనిపిస్తే మీరు ఈ ఫామ్ ఉంటుంది, లొకేషన్ ఇక్కడ ఉంటుంది, మీకు పేజెస్ ఉన్నాయి, 7 years నుంచి రన్ చేస్తున్నారు. సో మీకు ఎవరికైనా కావాలంటే కింద నెంబర్ కనిపిస్తాను, కాల్ చేసి మీకు డీటెయిల్స్ కనుక్కొని మీకు నచ్చితేనే తీసుకోండి. ఖచ్చితంగా మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నా. నేను ఇక్కడ చూసిన ఈ క్వాలిటీ చూసిన కాబట్టి నేను చెప్తున్నా. నేను మామూలుగా పేరెంటల్ ఫార్మ్స్ అని చాలా చూడలేదు ఈ అన్న, అందుకనే అది ఆర్చరీ దగ్గర ఎందుకు మనం ఒకసారి పేరెంటల్ ఫామ్ దగ్గర తీద్దాం, అక్కడ ఎవరు తీయలేదని ఇక్కడికి వచ్చి తీస్తున్నాం అన్న. సో ఎవరైతే మా వీడియో కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న కంటెంట్ సింబల్ పెట్టుకోండి. ఇట్లాంటి కంటెంట్ మన ఛానల్లో వస్తున్నది. Thanks for watching our video.